అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. రెండు రోజులు బయటికి వెళ్ళడం వల్ల ఈ త్రీ డేస్ అయితే మీకు వీడియోస్ అనేటువంటివి అందించలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్గా అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా గత ఐదు సంవత్సరాల నుంచి మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందాలి అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే ఇరవై ఐదున వీఆర్ఓ వీఆర్ఏలకు సంబంధించిన పరీక్ష, జీపీఓ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు, కలెక్టర్ల ఆధ్వర్యంలోనే పరీక్షా నిర్వహణ అనేటువంటిది అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓకి సంబంధించి గ్రామ పాలనా ఆఫీసర్ ఉండేలా చర్యలు తీసుకుంటున్నది. అందులో భాగంగానే ఇప్పటికీ మనకు పూర్వ వీఆర్ఏ వీఆర్ఏలకు నుంచి అయితే దరఖాస్తులను స్వీకరించింది. వారందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టేందుకు సమాయత్తమవుతుంది. ఈ నెల ఇరవై ఐదున పరీక్ష పెట్టనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ప్రతి జిల్లాలోనూ పరీక్షా కేంద్రాన్ని ఎంపిక చేయాలని కలెక్టర్లు అయితే ఆదేశాలు అయితే ఇక్కడ అందాయి కలెక్టర్లకు. పరీక్షా కేంద్రం దాని నిర్వహణకు నోడల్ అధికారి డిప్యూటీ చేయాలని సూచించారు. తొలుత టీజీపీఎస్సీ ద్వారా పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. అయితే పలు పరీక్షల నిర్వహణతో తీరిక లేకుండా ఉన్నారు. ఈ క్రమంలో కనుక చూసుకుంటే కలెక్టర్ల ఆధ్వర్యంలోనే ప్రతి జిల్లాలో పరీక్షను పూర్తి చేయనున్నారు. జీపీఓ చేయబోయేటువంటి విధులు బాధ్యతలపైనే ప్రశ్నలు ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అధికారులు స్పష్టం చేశారు. అభ్యర్థులంతా గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసిన వారే. వారందరికీ కూడా జాబ్ చార్ట్ పైన కనీస అవగాహన ఉంది. కఠినతరమైనటువంటి ప్రశ్నలు ఏమీ ఉండవని తేల్చారు. ఎలాగో పోస్టుల సంఖ్య కంటే దరఖాస్తుల సంఖ్య తక్కువనే ఉన్నది కాబట్టి ఇందులో నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. అంటే ఈ ఆరు వేలకు సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది మనకు ఈ నెల కంప్లీట్ అయిపోయేటువంటి దానికి సంబంధించి అయితే పరీక్ష అయితే పూర్తయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ వరకు కూడా దీని ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి దాని తర్వాత మిగిలినటువంటి పోస్టుల భర్తీ అనేటువంటిది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తాము అనేటువంటి ఊహాగానాలు అనేటువంటి వస్తున్నాయి. కాబట్టి దానిపైన కూడా ఇది పూర్తయితే క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే డిఈ సెట్కు సంబంధించిన దరఖాస్తు గడువు నేటితో ముగింపు. రికార్డు స్థాయిలో ముప్పై ఎనిమిది వేలకు పైగా దరఖాస్తులు. రాష్ట్రంలో రెండేళ్ల డిఈడిలో ప్రవేశానికి నిర్వహించేటువంటి డిఈ సెట్కు సంబంధించి దరఖాస్తు గడువు అనేటువంటి గురువారం అర్ధరాత్రితో ముగియనున్నది.
అంటే ఈ రోజే మనకు లాస్ట్ అండి. ఇక్కడ ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే గిట్ట అప్లై చేసుకోవచ్చు. మంగళవారం ముప్పై ఎనిమిది వేల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఖచ్చితంగా నలభై వేలు అయితే క్రాస్ అవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత అత్యధికంగా రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై మూడు దరఖాస్తులు అందగా ఇప్పుడు ఆ సంఖ్య మరింతగా పెరిగింది. డిఎస్సి వస్తే ఎస్జిటి పోస్టులే అధికంగా ఉంటాయని, ఆ పోస్టులకు డిఈడి చదివినటువంటి వారి అర్హులని సుప్రీంకోర్టు తీర్పునివ్వడంతో ఈసారి రికార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకున్నారని భావిస్తున్నారు. దరఖాస్తుకు ఒక రోజు గడువు ఉన్నందున దరఖాస్తుల సంఖ్య పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన పరీక్ష అనేటువంటిది అయితే నిర్వహించనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. నేను అందుకే చెప్తున్నాను, టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మాకు డిఎస్సి ప్రస్తావన వస్తలేదని ఇబ్బంది పడుతున్నారు. అనవసరంగా మీరు టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోకండి. టెట్లో పెరిగేటువంటి ప్రతి మార్కు అనేటువంటిది మనం డిఎస్సిలో పోస్టుకు దగ్గర చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది టెట్లో ఒక్క మార్కు వస్తే ఈసారి డిఎస్సిలో జాబ్ సాధించడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. Zero point zero four, zero point zero seven నాకు తెలిసిన వాళ్ళే చాలామంది మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఏపీడిఎస్సి అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాము. ఏపీడిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల సమయం వేస్తే ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ పొడిగించాలి, కనీసం తొంభై రోజుల ధర టైం అయినా ఇవ్వాలని చాలామంది ధర్నాలు అయితే చేస్తున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఎక్కువ సమయం ఉండదు. కాబట్టి ఆ సమయం నాటికే మీ సిలబస్ పూర్తి చేసుకొని ప్రాక్టీస్ టెస్ట్ రాయడం, రివిజన్ చేస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోండి. కొంత కష్టమే ఉంటుంది. పోయినసారి డిఎస్సి మిస్ అయ్యి అదే చదవాలి, మళ్ళీ ఇప్పుడు ఆ రకమైనటువంటి సర్కిల్లోనే ఉండాలంటే ఇబ్బంది, కానీ తప్పదు కదా. నీకు కావాల్సింది అదే ఉద్యోగం కాబట్టి నిరంతరంగా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఎందుకంటే మనం గ్యాప్ ఇచ్చినామంటే ఉన్న నాలెడ్జ్ అనేటువంటిది పోతుంది ఆ సబ్జెక్ట్ పైన. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మరో ముఖ్యమైనటువంటి అంశం, రాను రాను పోస్టుల సంఖ్య అనేటువంటి తగ్గుతూ వస్తున్నది. అంటే పోటీ కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఇలాంటి అంశాల గురించి ఆలోచించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు కూడా అదే కోవలో ఉంటే ఖచ్చితంగా మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉంటే కన్సిస్టెన్సీ అనేటువంటిది మీరు ఫాలో అయితే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయేటువంటి డిఎస్సికి సంబంధించిన సెలక్షన్ లిస్టులోనైతే ఉంటారు. అదేవిధంగా చాలామంది స్కోర్ అనేటువంటిది పెరగట్లేదు అంటున్నారు. ఎందుకంటే మనము చదవడం మాత్రమే ముఖ్యం కాదు, రివిజన్ చేయడం అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశము. దాని తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా రాయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన టెస్ట్ సిరీస్ కూడా చాలా క్వాలిటీగా మీకు అందించడం అయితే జరుగుతున్నది. గతంలో కూడా యాభై రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. మంచి ఫలితాలు అనేటువంటివి రావడం అయితే జరిగింది. అదే తరహాలో మళ్ళీ మనకు పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటి శాస్త్రీయంగా రూపొందించి శాస్త్రీయంగా మీకు అందించడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఈ రకంగా ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది కొడితే వచ్చేస్తుంది. ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటి అంశం, లేదంటే కిందికి మొత్తం యాప్ స్క్రోల్ చేసి పాపులర్ కోర్సెస్ పైన మీరు క్లిక్ చేసుకుంటే మీకు కావాల్సిన దానిపైన అక్కడ మీకు కంటెంట్ డెమో అనేటువంటివి ఉంటాయి. అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత క్వాలిటీ నచ్చితే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని రెండో అంశాన్ని మనం కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. మెగా డిఎస్సికి స్పందన అనేటువంటి అంశం, గడువు పొడిగింపు అనేటువంటిది ఉండదు. దీనికి కూడా ఈ రోజుతోనే మనకు లాస్ట్ డేట్గానైతే మనకు చూడొచ్చు. ఇప్పటికే ఐదు పాయింట్ మూడు ఒక లక్షల దరఖాస్తులు నమోదు. చివరి రోజు మరొక యాభై వేల దరఖాస్తు అనేటువంటిది అయితే పెరగడానికి అవకాశం, మంది అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. దరఖాస్తు సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరమే లేదన్నటువంటి అధికారులు, అంటే అది దానికి సంబంధించినటువంటి ఆప్షనల్ అంశం, అది అది అనవసరము అనేటువంటి అంశాన్ని కూడా చాలాసార్లు ఈ మధ్యకాలంలో తెలియజేయడం జరిగింది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కంటే ఈ ఏడాది లక్ష దరఖాస్తులు అధికంగా పెరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి మన తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజే చివరి తేదీ కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, ప్రధానమైనటువంటి సమస్య నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే ఇచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఎప్పటి నుంచో అంటున్నాం కదా, సంవత్సరం నుంచి అంటున్నాం కదా, మీరు అప్పటి నుంచి ఏం చేస్తున్నారు అని అధికారులు అయితే అంటున్నారు అనేటువంటి అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. టైంని వేస్ట్ చేసుకోకండి. మీకు కావాల్సింది డిఎస్సిలో ఒక టీచర్ జాబ్ సాధించడమే అనుకుంటే ఇవన్నీ ఆలోచించకండి. ఖచ్చితంగా మీ టెట్లో స్కోర్ పెరగాలి. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా వస్తుంది. దానిపైన అది వచ్చే వరకు కూడా మీరు చదువుతూనే ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కుట్రలు చేసిన జాబ్స్ భర్తీ అనేటువంటిది చేస్తామని సీఎం గారు అయితే నిన్న నియామక పత్రాలు అందించేటువంటి సందర్భంలో చెప్పడం అయితే జరిగింది. నిరాఘాటంగా నియామకాలు, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆగవు, గ్రూప్ వన్ సహా ఏది ఆపము, అడ్డంకులను అధిగమిస్తాము, ఏడాదిన్నరలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం, నీటిపారుదల శాఖలో పదకొండు వందల ఎనభై ఆరు పోస్టుల భర్తీ, ఇంజనీర్లు విచ విచక్షణతో పనిచేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. పదహారున సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అనే ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మహిళా శిశు సంక్షేమ శాఖలో women and child welfare officer, child development project ఆఫీసర్కి సంబంధించి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటి అయితే ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే రేపు దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. మెడికల్ కాలేజీల్లో కొలువుల భర్తీ అనేటువంటి అంశం పదమూడు వందల యాభై అసిస్టెంట్ పోస్టుల నియామకానికి రంగం సిద్ధం. అంతకు ముందే అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్ల పదోన్నతులు, వైద్య విద్య మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అనేటువంటిది రానున్నది అనేటువంటి అప్డేటు. ఇక నెక్స్ట్ చూసుకుంటే స్టేట్ బ్యాంక్లో సర్కిల్ అధికారి అవుతారా అంటూ రెండు వేలకు సంబంధించినటువంటి రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి దేశవ్యాప్తంగా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏపీలో నూట ఎనభై ఆరు, తెలంగాణలో రెండు వందల ముప్పై మూడు పోస్టులు భర్తీ చేస్తున్నారు. పరీక్ష ఇంటర్వ్యూలతో నియామకాలు అయితే ఉంటాయి. అంటే ఇంటర్వ్యూ ఉంటుంది, పరీక్ష అనేటువంటిది అయితే ఉంటుంది. బ్యాంకులో ఆఫీసర్ హోదాలో కనీసం రెండేళ్ళ అనుభవం ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశము. దీనికి సంబంధించిన అర్హతలు అనేటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వర్సిటీల్లో ఖాళీల భర్తీ పైన ఫోకస్. ఉద్యాన, పశు వైద్య, వ్యవసాయ వర్సిటీల నుంచి ప్రభుత్వం వివరాల సేకరణ. ముందుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాల కోసం క్యాట్ టెస్ట్. మూడు వర్సిటీల పరిధిలో ఏడు వందల పద్దెనిమిది పోస్టులు ఖాళీలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఎనిమిది ఏళ్ల క్రితం అయితే నియామకాలు జరిగినట. ప్రజెంట్ మనకు దీనికి సంబంధించిన కసరత్తు అనేటువంటిది జరుగుతున్నది. ఆ మూడు విశ్వవిద్యాలయాల్లో ఖాళీల వివరాలు అనేటువంటివి ఈ రకంగా ఉన్నాయి, చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూడడం అయితే జరిగింది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.